మిషనరీల జీవిత చరిత్రలు మనకెప్పుడూ సవాలుకరముగానే ఉంటాయి. కొద్దిమంది మిషనరీలు సుదీర్ఘకాలము సేవ చేసి వారి సేవలో ఘనమైన ఫలాలు చూశారు. కొద్దిమంది వారు వెళ్ళిన స్థలములో పెద్దగా ఫలాలేమీ చూడకుండానే ప్రభువు కొరకు హతసాక్షులైపోయారు. దేవుని ఆత్మ వారిని రగిలిస్తుండగా తమ జీవితమంతయు సంపూర్ణ సమర్పణతో ప్రభువు కొరకు ఖర్చయిపోయారు. అటువంటి మిషనరీల జీవిత చరిత్రలను ఈ వీడియోల ద్వారా మనం తెలుసుకుందాం. మొదటిగా వేరొకటి లేదు అంటూ తన జీవితంను సంపూర్ణముగా క్రీస్తుకు సమర్పించుకున్న విలియం వైటింగ్ బోర్డెన్ గారి జీవిత చరిత్రను ఈ వీడియోల ద్వారా మనం తెలుసుకుందాం. ఓ విశ్వాసి, ఇప్పుడైనా నీ జీవితాన్ని క్రీస్తుకు సంపూర్ణముగా సమర్పిస్తావా అని సవాలు చేసిన డాక్టర్ ఆర్ఏ టోరీ గారి పిలుపుకు స్పందించి అనేక మంది నిలబడ్డారు. వారిలో చక్కని దుస్తులు ధరించి ఒక ఏడేండ్ల బాలుడు కూడా ఉన్నాడు. చుట్టూ ఉన్న పెద్దలు కొంతమంది ఈ చిన్న పిల్లవాడిని చూసి నవ్వుకుంటున్నారు. కానీ ఆ అబ్బాయి ముఖములో స్థిరమైన నిశ్చయత కనపడుతూ ఉంది. ఆ దినాన ఆ బాలుడు తీసుకున్న ఈ నిర్ణయమే ఇప్పుడు చెప్పబోయే ఒక అద్భుతమైన గాథకు బీజము వేసింది. దేవుడు అప్పగించిన పరిచర్యలను అభివృద్ధిలోనికి నడిపించడానికి, అలానే ఆత్మీయానుసారముగా బలము పొందడానికి ఉపయోగపడే గొప్ప గొప్ప మిషనరీల జీవిత చరిత్రలను తెలుసుకున్నటకు ఇప్పుడే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.